ఏ నాయకుడినైనా ఏ పార్టీ అయినా తమ వైపు తీసుకున్నప్పుడు, తమ పార్టీలోకి జాయిన్ చేసుకున్నప్పుడు ఆ వ్యక్తి డెఫినెట్లీ ఒక పెద్ద యాసెట్ అయి ఉండాలి, ఒక ఆస్తిగా, ఒక సపోర్టర్గా. అబ్బా ఇతన్ని తీసుకుంటే ఒక ప్రాంతంలో ఆ పార్టీకి ఎమ్మెల్యేనో ఎంపీనో గెలిపించగలిగాడు, లేదా అతనే గెలవగలిగాడు. ఒక టికెట్ ఇచ్చినప్పుడు లేదా టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు సపోర్ట్ చేసినప్పుడు ఒక నెంబర్ని చూపించగలిగాడు, ఒక ఒక ఫలితాన్ని ఇవ్వగలిగాడు స్ట్రాంగ్గా అనేటువంటి వాళ్ళని జాయిన్ చేసుకోవాలి. డెఫినెట్లీ రఘురామ కృష్ణంరాజు కూడా ఆ రకమైనటువంటి నాయకుడుగానే మనం చూస్తూనే ఉన్నాం. సో రఘురామకి ఏలూరు ఎంపీ ఇస్తారా, నర్సాపురం ఎంపీ ఇస్తారా, ఉండి ఎమ్మెల్యే ఇస్తారా అనే డిస్కషన్ నడుస్తున్న నేపథ్యంలో వైసీపీలో గతంలో తనకి ఉన్నటువంటి పరిచయాల్ని ఉపయోగించుకుని కొంతమంది కీలక నేతల్ని తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావడానికి రఘురామ ప్లాన్ చేస్తున్నారంట. అంటే ఇన్నాళ్ళు ఎందుకు చేయలేదంటే ఇన్నాళ్ళు మరి ఈయనే లేరు కదా తెలుగుదేశంలో, ఈయన బీజేపీకి వెళ్ళారనుకోండి, ఉదాహరణకు వెళ్ళాలి చాలా పార్టీలు అనుకున్నారు, ఆయన జనసేన అనుకున్నారు, tdp అనుకున్నారు, బీజేపీ అనుకున్నారు. సో బీజేపీకి వెళ్ళిన నేపథ్యంలో బీజేపీకి తెచ్చుకుంటే ఆ అధిష్టానం ఇంప్రెస్ అవుతుంది, ఈయన రావడమే కాకుండా మిగతా వాళ్ళని కూడా తీసుకొచ్చాడు. అట్లా కాకుండా ఆయన బీజేపీకి వెళ్ళి మిగతా వాళ్ళని తెలుగుదేశానికి పంపిస్తే ఆ ఆ మెయిన్ పార్టీలో, కోర్ పార్టీలో తనకి ఆ ఇంప్రెషన్ క్రియేట్ చేసే అవకాశం పోతుంది కదా. అందుకని వాళ్ళందరినీ స్టాండ్ బైలో ఇన్నాళ్ళు పెట్టుకుని ఇప్పుడు వాళ్ళందరినీ వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశంకి మార్చుకునేలాగా ఆలోచిస్తున్నారని, ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. వైసీపీ పార్టీలో చాలామంది రెబెల్స్ ఉన్నారు. మనకి కొన్ని చోట్ల టికెట్లు ఇవ్వలేదు, ఇంకొన్ని చోట్ల అయితే స్థానచలనాలు ఎక్కువగా జరిగే చాలామంది ఇష్టపడలేదు ఇచ్చినటువంటి టికెట్లు. సరే ఇచ్చేసారు ఎక్కడొక్కడ, ఈసారి ప్లాన్ చేద్దాం, ఈసారి పోటీ చేసి చూద్దాం అనుకున్న వాళ్ళని పక్కన పెడితే టికెట్లు ఇవ్వని వాళ్ళు రెబెల్స్గా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని చాప కింద నీరులాగా కాస్త మదన పడుతూ ఉన్న వాళ్ళని కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ వైపు తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నారట రఘురామ కృష్ణంరాజు. ఎస్పెషల్లీ ఈ నరసాపురం కింద ఉండేటువంటి ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఈ రకమైనటువంటి ప్లానింగ్తో రఘురామ కృష్ణంరాజు ఉన్నారనే మాటలైతే వినిపిస్తున్నాయి. సో రఘురామ ఏ రకంగా ప్లాన్ చేయబోతున్నారు, ఎట్లా వాళ్ళని తీసుకొస్తారు అనేది మనం కొన్ని వీడియోలు చూద్దాం కమింగ్ డేస్లో, ఇంకా రేపు ఎల్లుండిలో మిగతా విషయాలు నేను చెప్తా. బట్ డెఫినెట్లీ ఆయన ఈ రకమైనటువంటి ప్లాన్ చేస్తున్నారు ఏపీ ప్రజలని తన తను జాయిన్ అయిన పార్టీకి సంబంధించి బలోపేతం చేయడానికి. ఏపీ ప్రజల మెదడుల్లో ఓకే రఘురామ రావటమే కాకుండా ఇంతమందిని తీసుకురాగలుగుతున్నాడంటే వైసీపీలో విపరీతమైన నెగిటివిటీ ఉంది, జగన్ పట్ల నెగిటివిటీ ఉంది, అందుకే వీళ్ళు రఘురామ వచ్చే వరకు వెయిట్ చేశారు, ఆ తర్వాత అందరూ వచ్చేస్తున్నారు అనే ఒక ఫీలర్స్ని ఇవ్వటం కోసం ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, తనకున్న సర్కిల్ని ఉపయోగించుకొని చేస్తున్నారని తెలుస్తుంది. సో రఘురామ సక్సెస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేది చూడాలి. సో రఘురామ కృష్ణంరాజు టీడీపీలోకి రావడం అనేది తెలుగుదేశంకి పాజిటివా నెగిటివా మీరు చెప్పండి. ట్రిపుల్ ఆర్ is positive అని కామెంట్ చేయండి, లేదా ఆయన రావడం టీడీపీకి నెగిటివ్ అని మీరు అనుకుంటే రీజన్ చెప్తూ ట్రిపుల్ ఆర్ is negative అని కామెంట్ చేయండి.